18ஆம் పడి విల్లాలి వీరనే ఆనంద అయ్యనయ్యప్ప స్వామి. శ్రీ శబరిగిరినాథ.
జగద్గిరిగుట్ట కొండపై వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అయ్యప్ప దీక్ష చేపట్టినటువంటి అయ్యప్ప స్వాములందరికీ కూడా 41 రోజులు భిక్ష పెట్టాలనేటువంటి సంకల్పంతో, ఆశయంతో మా దేవస్థాన కమిటీ మెంబర్లైనటువంటి వైస్ చైర్మన్ అయినటువంటి నేతి శంకర్ గారు, తర్వాత అదనపు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి స్వామి గారు, వారిద్దరి ఆధ్వర్యంలో దేవస్థాన కమిటీలో ఉన్నటువంటి 14 మంది వారికి సహకరిస్తూ ప్రతినిత్యం కూడా భిక్ష పెట్టడం జరుగుతుంది ఆలయంలో.
22వ తారీఖు నుంచి.
నవంబర్ 22వ తారీఖున ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. 41 రోజులు పెట్టాలనేటువంటి సంకల్పంతో 22వ తారీఖు నుంచి డిసెంబర్ 31 తారీఖు వరకు 41 రోజులు ఈ భిక్ష కార్యక్రమం ఉంటుంది. ప్రతిరోజు కూడా దాదాపుగా 70-80 నుంచి 100 మంది వరకు అయ్యప్ప దీక్ష చేపట్టినటువంటి భక్తులు ఇక్కడ భిక్ష తీసుకుంటున్నారు. ఇంతవరకు 31 రోజులు నిర్విఘ్నంగా, నిర్విరామంగా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. భక్తులందరూ కూడా విచ్చేసి కార్యక్రమం దిగ్విజయం చేస్తున్నారు.
మన కన్యకా పరమేశ్వరి దేవస్థానం యందు మా యొక్క కమిటీ 14 మంది పోయిన సంవత్సరం 21 పెట్టడం జరిగింది. ఈరోజు కూడా భిక్షలకు అన్నం పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. నేను, మా గంజిస్వామి, ఈ 14 మందే కాకుండా వేరే దాతలు ఎంతో సహకరిస్తున్నారు మాకు. 22 తారీఖు ఈ రోజుకు 22 రోజులు అవుతుంది. 31 వరకు, 31 భిక్ష పెట్టడానికి ముందుకు రావడం, అధిక సంఖ్యలో ఈ రోజు రావాలని కోరుకు, అదేవిధంగా ఈరోజు రాజధాని స్కూల్ యాదా నరేందర్ గారు భిక్ష పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. వారికి, వారి కుటుంబానికి అయ్యప్ప వెలువెల కోరుతూ ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. జగద్గిరిగుట్ట కొండపైన ప్రతిష్టాపించినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం ప్రాంగణంలో అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టాలనే సంకల్పంతో మన కన్యకా పరమేశ్వర దేవస్థానం వ్యవస్థాపక వైస్ చైర్మన్ అయినటువంటి నేతి శంకర్ గుప్తా గారు, అదేవిధంగా వ్యవస్థాపక కమిటీ అడిషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి స్వామి గారు ఇద్దరు ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని గత నెల 22వ తేదీ నుండి 31వ తేదీ వరకు పెట్టాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నది. ఇది ఎంతోమంది అయ్యప్ప భక్తులు భక్తి శ్రద్ధలతో ఇక్కడ భిక్ష తీసుకొని ఎంతో ఆనందంగా భిక్ష భుజించి వెళ్తున్నారు. అదేవిధంగా మన స్వాములలో కూడా ఎంతోమంది ముందుకు వచ్చి ప్రతిరోజు ఎవరో ఒకరు వాళ్ళ వివాహ వార్షికోత్సవాన్ని కానీ, బర్త్డే సందర్భంగా కానీ, ఇంకా ఏదైనా కార్యక్రమం వాళ్ళ ఇళ్లలో ఏదైనా శుభకార్యాలు జరిగినట్టయితే అయ్యప్ప స్వాములకు భిక్ష పెట్టి వారి యొక్క ఆశయాలు, వారి యొక్క దీక్షను విజయవంతం చేసి రావాలని చెప్పని కోరు. అదేవిధంగా ఈరోజు మన పాపిరెడ్డి నగర్ వాస్తవ్యులైనటువంటి యాదా నరేందర్ గారు, రాజధాని హై స్కూల్ కరెస్పాండెంట్ అయినటువంటి రాజధాని నరేందర్ గారు, వారి దంపతులు ఈరోజు ఇక్కడ భిక్ష పెట్టడం జరిగింది. ఈరోజు 70 నుంచి 80 మంది భక్తులు విచ్చేసి ఇక్కడ భుజించి వెళ్ళినారు. వారికి, వారి కుటుంబానికి ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించాలని చెప్పని మనం చేస్తూ ముగిస్తున్నాము.
18ஆம் படி విల్లాలి వీరనే ఓం హరిహర ఆనంద అయ్యనయ్యప్ప స్వామి. శ్రీ శబరిగిరినాథ శరణం శరణమయ్యా. పంపాశక నివాస పరమయోగీశ హరిహరుల హంసలో అలరారు దేవా. మమ్ము రక్షింపుము ఓ మహానీయ చరిత.
శ్రీ శబరిగిరినాథ చిన్మయకార శరణం శరణం స్వామి అయ్యప్ప. పంప జగదేవాద పరమయోగేశ శరణం శరణం స్వామి అయ్యప్ప. హరిహరులు అమరులు అలరారు దేవా మంచి మణిహారిక మహనీయ చరిత లోకేశలోక ఓలోక శాస్త్ర విశ్వ సంస్థాపక ఓ విశ్వశాస్త్ర సర్వ కర్మము దూర ఓ కర్మశాస్త్ర ధర్మ సంస్థాపక ఓ ధర్మశాస్త్ర మమ్ము రక్షించుము ఓ మహాశాస్త్ర శరణం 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 స్వామి అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప.
చెప్పండి. ఇవ్వండి. చెప్పండి స్వామి. చెప్పు స్వామి. ఇవ్వండి ఇవ్వండి.
యాత్ర చేసిన వారు యశము నీవయ్యా శరణం శరణం స్వామి అయ్యప్ప. వ్రతము పట్టిన వారి వరము నీవయ్యా శరణం శరణం స్వామి అయ్యప్ప. మాల వేసిన వారు పారణము నీవే శరణం శరణం స్వామి అయ్యప్ప.
कल मॉर्निंग आ रहा हूँ भाई।
హరిశక్తి నీలోన అణిగి ఉన్నదిలే శరణం శరణం స్వామి అయ్యప్ప. శివశక్తి నీలోన చేరి ఉన్నదిలే శరణం శరణం స్వామి అయ్యప్ప.
कौन सा मोबाइल है?
శైవ వైష్ణవుల సారము నీవే శరణం శరణం స్వామి అయ్యప్ప.
Oppo A57.
సకల వేదాంతుల సారము నీవే శరణం శరణం స్వామి అయ్యప్ప.
Oppo A57.
ఎవ్వరు బంధుల ముద్దు తనయుడవు శరణం శరణం పులినెక్కి తిరిగేటి భగవంతుడవే శరణం
14,000 का आ रहा हूँ भाई। 14,000, 14,000.
కలిమి బలిమి మాకు కరుణించు తండ్రి శరణం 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 స్వామి అయ్యప్ప.
10 मिनट, 10 मिनट रुको, कॉल करो।
శరణం శరణం స్వామి అయ్యప్ప.
10 मिनट, 10 मिनट वेट करो, कॉल करो।
వ్రతము జయదల్గు ప్రతిభ శరణం శరణం మనసు దయించక మాల వేసితనే నీలముడు గట్టి నిష్ఠతో ఉంది. నీ నామస్మరణమే నిత్య జీవనము. గురువుని మోసాము వినయము తోడా ఉపవాస నియమమే తపము దేవా. నీ మహిమ తలుచుట నిజమైన జపము. పంపలు స్నానమే పరమయాగము. నీ జప స్నానమే మా జన్మఫలము. నీ సేవలో మనసు నిశ్చలమగును. శరణం శరణం స్వామి అయ్యప్ప. శరణం శరణం స్వామి అయ్యప్ప. మాల వేసిన ఎడల మరణము తొలగు. గురుపిల్ల మాలో ఐక్యతను పెంచు. ఉపవాస దీక్షలు ఉన్నతిని పెంచు. భజనలు మాలో భక్తిని పెంచు. చిత్తము శాంతికి నిలయమగును. యాత్ర చేసిన ఎడల యాతనలు తొలగు. నీ క్షేత్ర దర్శనము ఆనందమయము. కామమే ధర్మమే కాటు వేసినది. నీ దివ్య దర్శనము మహాపుణ్యఫలము. క్రోధమే పడగెత్తి బాధ పెట్టినది. శరణము శరణము స్వామి అయ్యప్ప. శరణము శరణము స్వామి అయ్యప్ప. యాత్ర చేసిన వారి యశమనేవయ్యా. యతము పెట్టిన వారి వరమనేవయ్యా. మాల వేసిన వారి కారణము నీది. మాల వేసిన వారి కారణము నీది. అరిశక్తి నీలోన అణిగి ఉన్నదనే. శివశక్తి నీలోన చేరి ఉన్నదనే. శైవ వైష్ణవుల సారము నీవే. సకల వేదాంబుల సారము నీవే. ముద్దరు దత్తుల ముద్దుల గురునికి తెలియని పరమభక్తుడివే. కలిమి బలిమి మాకు కరుణించు తండ్రి. శరణము శరణము స్వామి అయ్యప్ప. శరణము శరణము స్వామి అయ్యప్ప.
స్వామి అప్పాయ్, ఓ శరణమప్పాయ్, ఓ కాపాడప్పాయ్, ఓ కరుణించప్పాయ్, ఓ మనాథనాథాయ, ఓ మనాథరక్షకాయ, నీ కొండలు దాటి, నీ కోనలు దాటి, నీ శరణం పాడుతూ స్వామి అయ్యప్ప స్వామి అప్పాయ్, ఓ శరణమప్పాయ్, ఓ కాపాడప్పాయ్, ఓ కరుణించప్పాయ్, ఓ మనాథనాథాయ, ఓ మనాథరక్షకాయ, స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః.
ఈ దీక్ష చేపట్టినటువంటి భక్తులందరూ కూడా వచ్చేసి భిక్ష తీసుకోవాల్సిందిగా ఈ దేవస్థాన కమిటీ అందరం కూడా కోరుతున్నాము. Thank you.